ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు పిలుపు మేరకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగిందని ప్రముఖ పారిశ్రామికవేత్త దేశం పార్టీ నాయకులు గుణం చంద్రమౌళి పేర్కొన్నారు నూతన సంవత్సరం సందర్భంగా ఆయన్ను కలవడానికి వచ్చిన అభిమానులను కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట అభివృద్దికి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సేవలు ప్రస్తుత తరుణంలో అవసరం ఉందన్నారు గాడి తప్పిన రాష్ట పరిస్థితిని చక్క తీర్చిదిద్దే సామర్థ్యం కలిగిన చంద్రబాబు నాయుడు పాలన నేడు ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారని తెలిపారు గత ఇరవై ఏళ్లుగా వ్యాపారాలు నిర్వహించుకుంటూ తెలుగుదేశం పార్టీకి సేవలు అందించడం జరిగిందని ఆయన అన్నారు రానున్న రెండు ఎన్నికల్లో తాను పెద్దాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేందుకు అవకాశం కల్పించాలని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని కోరడం జరిగిందన్నారు నాకు ఆల్రెడీ యాభై మూడేళ్ళు నా చిన్న వయసు ఏం కాదు గత ఇరవై సంవత్సరాల నుంచి బ్యాక్ ఎండ్ పాలిటిక్స్లో ఉన్నాం అలానే జరుపుకుంటూ వస్తున్నాం ఏ పార్టీ మారలేదు ఎప్పుడు కూడా అప్పటి నుంచి కూడా భాస్కర్ భాస్కర్మారావు ఉన్నప్పటి నుంచి కూడా మేము తెలుగుదేశంలోనే ఉన్నాం అదే పదవిలో అలాగా వెనకాల ఉండే సారే పని చెప్తా పని చేసుకుంటూ పోతున్నాం అలాగే ఇప్పుడు ఫ్రంట్ ఎండ్ పాలిటిక్స్కి యూత్ కావాలన్న దీంతో మనకి చేయగలమన్న నమ్మకంతో ఈ రాజకీయంలోకి రావడం జరిగింది మించి వేరే ఇదేం లేదు మనం రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా నాకున్న కాంటాక్ట్స్ని బట్టి అన్నిటిని బట్టి నేను ఎవరికన్నా ఏ పనన్నా నా వల్ల అవుతుందంటే చేసి పెట్టగలను ఎందుకంటే నాకున్న కాంటాక్ట్స్ ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ కూడా ఏదో ఏ పార్టీ అయినా సరే అటువంటి ఇబ్బంది ఏం లేదు కేవలం మేము టీడీపీలో ఉన్నందువల్ల ఒక ముద్ర టీడీపీ అని ఇప్పుడు అందుకే అదే పార్టీ నుంచి గట్టిగా ప్రయత్నిస్తున్నాం చూసి సరేమన్నా అవకాశం ఇస్తే ముందుకెళ్ళి పెద్దాపురం అయితే మేము రాజమండ్రి ఎంపీగా పంపించాలని ఆలోచనలో ఉన్నారు ఈ రెండింటిలో ఏది ఓకే నేనైతే రామచంద్ర రా పెద్దాపురం కాన్స్టిట్యున్సీనే చెప్పాము ఎందుకంటే అది పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అది కమ్మ సామాజిక వర్గానికి చెందిన సీట్ అది అప్పట్లో భాస్కర్ అమ్మారారు మళ్ళీ వైఎస్ఆర్కి వెళ్ళటం వల్ల మళ్ళీ రాజప్ప గారు రావడం జరిగింది ఆయన టూ టైమ్స్ చేయడం జరిగింది మళ్ళీ గ్రామ సమాజ వర్గానికి చెందిన సీటు మాకు మళ్ళీ మాకు ఇవ్వాలని చెప్పేసి మేము సార్కి చెప్పడం జరిగింది వారు కూడా పరిశీలించాలని చెప్పడం జరిగింది